హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇదొక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీపూర్తిగావెళ్లిపోతుందా లేదా, మీ వ్యక్తి మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వస్తారా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అదే విధానంగా ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీ యొక్క వ్యక్తి పాస్ట్ లైఫ్లో ఎలా మీతోటి బిహేవ్ చేసేవారు అనే దానికి 4 కార్డ్స్ అయితే తీద్దామండి. 1, 2, 3, 4. ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుంది ఈ కార్డ్స్. 1, 2, 3, 4. ఫ్యూచర్లో మీ వ్యక్తి తిరిగి మీ దగ్గరికి వస్తారా రారా అనేదానికి అండి ఇవి. 1, 2, 3, 4. చూద్దాం ఫాస్ట్ లైఫ్లో మీ ఇద్దరి మధ్యలో, మీ వ్యక్తికి మీకు మధ్యలో ఏం జరిగింది అనేదానికి. మీ వ్యక్తి ఎప్పుడు మీ పైన కొంచెం అంటే అనుమానంతో వ్యక్తం చేస్తూ తను చాలా రూడ్గా బిహేవ్ అయితే చేసేవారండి. అంత మంచిగా ఏమి ఉండేవాళ్ళు కాదు. మిమ్మల్ని ఎప్పుడూ ఏడిపించుకుంటూనే ఉండేవాళ్ళు అనమాట. వారి లైఫ్కి వారికి ముఖ్యంగానే మీరు ఏమైపోతారా అనే ధ్యాస మాత్రం వారికి ఏమాత్రం ఉండేవాది కాదు. మీ పట్ల ఎలాంటి లవ్ కేర్ అయితే లేదండి. అలా బిహేవ్ చేసేవారు మూర్ఖంగా.
ఒక లేడీ పాత్ర, అంటే వాళ్ళ యొక్క అమ్మగారు అయి ఉండొచ్చండి. ఆవిడ కూడా ఒక అథారిటీ లాగా మీ పట్ల బిహేవ్ చేస్తూ మూర్ఖంగా బిహేవ్ చేసేవాళ్ళు. అంటే మీ ఇద్దరికి మధ్యలో కొట్లాటలు, గొడవలు రావడానికి ఈవిడ ఇంకా అగ్గికి ఆద్యం పోసినలాగా ప్రేరేపిస్తూ మీ వ్యక్తిని మీ పైన గొడవలకు ప్రోత్సహించేది. ఆవిడ వల్ల కూడా మీ మధ్యలో కొట్లాటలు, తగువులు, మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఇలా వస్తూ ఉండేవి. మీ వ్యక్తికి మీరైతే ఇద్దరికి కూడా స్పేస్ వచ్చి అయితే 2 ఇయర్స్ ఎబోనే అవుతుందండి. 2 ఇయర్స్ ఎబో అవుతుంది. ఎలాంటి కమ్యూనికేషన్ లేదు. ఈవిడ మీకు ఇద్దరికి కూడా ముఖచూపులు అనేటివి లేకుండా చేసేసింది. అంటే ఈ లేడీకి మీరంటే ఈర్ష అనేది ఉంటుంది. అంటే మీరు ఆడవాళ్ళైనా, ఆడవారి తరపు అత్తగారైనా లేదా మగవారి తరపు అత్తగారైనా ఆవిడకి మీరంటే ఒక విధమైన లోపల నుంచి ఒక అసూయ అనేది ఉంటుందండి కొందరు వ్యక్తులకి. అలాంటి ఫీలింగ్ అనమాట. అది ఒకటి. మళ్ళీ మీది వ్యూవర్స్ది కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్ అనమాట. అందువల్ల కూడా ఈ వ్యక్తికి మీరు నచ్చకపోవడం వల్ల ఈవిడ మిమ్మల్ని ఇబ్బంది పాలైతే చేసేసింది. మీ వ్యక్తికి మీరు తను డబ్బు కోసమే ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు. మీరు తన దగ్గర ఎమోషన్స్ కోసం బెగ్ చేసుకునేవాళ్ళు. కానీ తను థర్డ్ పార్టీకి ఇచ్చేవాడు గతంలో. దానివల్ల కూడా మీకు ఎక్కువ గొడవలు, మీకు ఎలాంటి టైం కేర్ అయితే ఇవ్వలేదండి. సరిగా చూసుకోలేదు ఫ్యామిలీని అయితే. దానివల్ల కూడా మీరు విడిపోవడం అనేది అయితే చూపిస్తుంది. మిమ్మల్ని డబ్బు పరంగా చాలా ఇబ్బందులు అయితే పెట్టేవారు మీ వ్యక్తి. అసలు బ్యాలెన్సింగ్ అనేది లేనే లేదు. ఎప్పుడు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇచ్చే వ్యక్తి అయితే కాదు. తన స్వార్థం తాను చూసుకునేవారు. అందువల్లనే మీ ఇద్దరి మధ్యలో స్పేస్ అనేది ఏర్పడడం, మీ లైఫ్లో మీరు, తన లైఫ్లో తాను ఉండేలాగా వచ్చేసి మీ కొట్లాటలు, గొడవలు జరుగుతూ పోలీస్ స్టేషన్స్, పెద్ద మనుషుల చుట్టూతా తిరుగుతూ మీరు ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ యొక్క ఇష్యూ గొడవ అయితే నడుస్తూ ఉందండి. ఇప్పుడు ప్రజెంట్ తన లైఫ్లో థర్డ్ పార్టీ దగ్గర ఉన్న లైఫ్ ఎలా ఉందో చూద్దాం ఈ 4 కార్డ్స్లో. థర్డ్ పార్టీ దగ్గర మీ యొక్క వ్యక్తి అయితే అలసిపోయి ఉన్నారండి. అంటే మీ నుంచి స్పేస్, అంటే వాళ్ళు మీ దగ్గర ఉన్నప్పుడు చాలా ఈ వ్యక్తి మిమ్మల్ని బెగ్ చేసుకునేలాగా చేశారు. కానీ థర్డ్ పార్టీకి తనకంటూ ఒక లైఫ్, తన లైఫ్లో ఒక పార్ట్నర్ అనే వాళ్ళు ఉంటారు కదా. పూర్తిగా కమిట్మెంట్ ఇస్తేనే ఈ పర్సన్కి మీ వ్యక్తి అంటే థర్డ్ పార్టీకి అన్ని డెడికేటెడ్గా ఉండాలి. మీ పర్సన్ మిమ్మల్ని ఎలాగైతే సాక్రిఫై చేశారో అలాగే తన కోసం మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీ దగ్గర సాక్రిఫైజింగ్గా మారిపోవాలి. అలా మారిపోతేనే తను హ్యాపీగా ఉండగలుగుతుంది. మీ వ్యక్తి అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అలసిపోయారండి ప్రజెంట్. అందువల్లనే మళ్ళీ బ్యాక్ తిరిగి చూసుకుంటూ ఉన్నారు. అంటే అక్కడ అన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్, సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. ఆ నెగిటివ్ సిచ్యువేషన్స్లో మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. మీకు కూడా గతంలో నెగిటివ్ అనేది కలిగించేవారి వ్యక్తి ఎప్పుడూ నెగిటివే. అంటే ఏ మాత్రం కేరింగ్ అయితే లేదు. దానివల్లనే మీరు పూర్తిగా విడిపోవడం అనేది అయితే జరిగింది. మీరు తన పైన హోప్స్, అసలు తను మళ్ళీ తిరిగి వస్తారనే ఆశలు కూడా వదిలేసుకున్నారండి వ్యూవర్స్. కానీ తను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే చూస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ దగ్గర సెలబ్రేషన్స్ మీ లైఫ్లో ఇప్పుడు తను ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, తన లైఫ్లో థర్డ్ పార్టీ అనేవాళ్ళు ఉన్నారు. తను ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు. మీరు కూడా తను చేసిన ద్రోహానికి, నమ్మక ద్రోహానికి, హార్ట్ బ్రేక్, మీరు ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారా, తను ఆల్రెడీ ఉన్నాడు కాబట్టి మీరు ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారా అనేలాంటి ఒక భయం తనలో అయితే కలిగింది. అంటే మీ వ్యక్తి మిమ్మల్ని ఎప్పుడు మోసం చేస్తూ, చీటింగ్ చేస్తూ, అబద్ధాలు ఆడుతూ ఉండేవారనమాట. ఇప్పుడు అందువల్ల కూడా ఈ వ్యక్తి తనకు జరిగిన చీటింగ్ కూడా మళ్ళీ థర్డ్ పార్టీ పెద్దగా పట్టించుకోవడం లేదు. దానివల్ల కూడా ఈ పర్సన్ మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ యొక్క బ్యూటీకి కూడా మీ పర్సన్ అయితే ఫిదా అయిపోయి ఉన్నారు. దానివల్ల కూడా కానీ థర్డ్ పార్టీ పూర్తిగా ఈ పర్సన్కి డెడికేటెడ్గా ఉండడం లేదు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. అందువల్ల మళ్ళీ మీ యొక్క వ్యక్తి అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ తనకి పూర్తిగా లవ్ అండ్ కేర్ అయితే ఇవ్వడం లేదు. ప్రజెంట్ సిచ్యువేషన్స్ మీ లైఫ్లో ఏమేమి జరగబోతూ ఉన్నాయి అనేసి చూద్దామండి. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ పర్సన్ ఒక డ్రగ్స్, ఆల్కహాలిక్ పర్సన్గా మారిపోవడం, మీ లైఫ్లో పిల్లలు కూడా చూపిస్తూ ఉన్నారండి. కిడ్స్ కూడా ఉన్నారు, ఇద్దరు కిడ్స్. అంటే మీరు తన నుంచి పూర్తిగా అది డివోర్స్ తీసుకోకుండా ఎందుకు పెండింగ్లో ఉన్నారు, లేదా తను ఇవ్వకుండా ఎందుకు ఇలా డిలే చేస్తూ ఉన్నారని అంటే కిడ్స్ అనేవాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళ యొక్క ఫ్యూచర్ కోసం కూడా మీరైతే ఇద్దరు ఇలా స్పేస్ ఇచ్చి ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు మీ వ్యక్తికి మీరు చాలా అందంగా కనబడుతూ ఉన్నారు. మీ యొక్క మదర్లీ నేచర్ అనేది గుర్తుకు వస్తుంది. ఇప్పుడు మీరు లేకుండా తను ఉండలేను అనే విధంగా కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. ఎన్ని కొట్లాటలు గొడవలు జరిగినా కూడా మళ్ళీ మీ లైఫ్లోకే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. జడ్జిమెంట్ వచ్చిందండి. 100% మీ వ్యక్తి మీ లైఫ్లోకే రావాలి, మీతోటే జీవితాన్ని మొత్తం కంటిన్యూ చేయాలనే విధంగా అనుకుంటూ ఉన్నారు. తను థర్డ్ పార్టీ తోటి పూర్తిగా రిలేషన్ అనేది ఎండ్ చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ లైఫ్లో అదర్ థర్డ్ పార్టీ ఉంది, మళ్ళీ మీరు ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారా అనే విధంగా ఆలోచనలు అయితే తన లైఫ్లో ప్రస్తుతానికి ఉన్నాయి. ఫ్యూచర్లో మీ వ్యక్తి మిమ్మల్ని చేరుకుంటారు. ఎన్ని కొట్లాటలు గొడవలు జరిగినా కూడా మీరు తనను ఆకర్షిస్తూ ఉన్నారు. మీ యొక్క స్వభావము, మీ యొక్క మంచితనము కూడా వారిని మీ దగ్గరికి రప్పించేలాగా చేస్తూ ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. గతంలో మీరు తనకి ఇస్తూ ఉంటే తన అదర్ థర్డ్ పార్టీకి ఇచ్చేవారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇప్పుడు థర్డ్ పార్టీ సెలబ్రేషన్ అనేది చేసుకుంటుంది. అలాగే మీరు ఏదైనా థర్డ్ పార్టీలోకి వెళ్ళారా ఏంటి అని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉన్నారు. మీ యొక్క మదర్లీ నేచర్ అనేది గుర్తుకొచ్చి మీ వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి రావాలనే ఇంటెన్షన్స్ తోటైతే ఉన్నారు. మీకు వారికి రీయూనియన్ అయితే 100% అయితే జరుగుతుంది. ఇది రాశుల పరంగా చూసినట్లయితే మకర రాశి అండి, కన్యా రాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, వృషభ రాశి. లెటర్స్ పరంగా చూసినట్లయితే X letter, D letter, E letter, I letter, A letter, B letter, T letter, R letter, O letter, Y letter, M letter, V letter, H letter, F letter ఇవి రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ల వైజ్గా కూడా చూద్దాం. డేట్ ఆఫ్ బర్త్ల పరంగా 2 వచ్చేసిందండి. 2, 6, 4, 17, 1, 27, 5, 15, 25, 8, 3, 19, 13, 14, 10, 29, 23, 22, 28 ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో కూడా చూద్దాం. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో పెద్ద మార్పులు అయితే రాబోతూ ఉన్నాయండి వ్యూవర్స్ లైఫ్లో. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళిపోండి అని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి కాంప్రమైజ్ అయ్యి ఉండండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. మీరు అనుకున్నది అవుతుందా, నెరవేరుతుందా, నెరవేరదంటే 100% అయితే నెరవేరుతుంది. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో క్లియర్గా కమ్యూనికేట్ అనేది చేయండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. అలాగే మీకు రాశుల పరంగా ఈ టైం ఒరాకిల్ కార్డ్స్లో మీ యొక్క వ్యక్తి మీ జీవితంలోకి ఎప్పుడెప్పుడు వస్తారు, ఏ రాశుల వారికి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుందో చూద్దాము. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క టైం అనేది ఇండికేట్ అవుతుందండి. మీకు ఏది వస్తుందో చెక్ చేద్దాం మీ రాశుల పరంగా.
మేషరాశి వాళ్ళకి విత్ ఇన్ వన్ వీక్, మీకు వన్ వీక్ పీరియడ్లో మీ వ్యక్తి నుంచి ఏదైనా కాల్ ఆర్ మెసేజ్ ఏదో ఒకటి న్యూస్ అనేది తెలుస్తుందండి. అలాగే వృషభ రాశి వాళ్ళకి ఇన్ అక్టోబర్ మంత్ అని రావడం అయితే జరిగింది. అలాగే మిథున రాశి వాళ్ళకి, జెమినై వాళ్ళకి ఇన్ 19 డేస్ అని రావడం అయితే జరిగిందండి. మీకు 19 రోజులలో జరుగుతుంది. కర్కాటక రాశి వాళ్ళకి, క్యాన్సర్ వాళ్ళకి మీకేమో on date 19 18 27 of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే సింహరాశి లియో వాళ్ళకి ఎప్పుడు అవుతుంది? విత్ ఇన్ 5 మంత్స్ అని రావడం అయితే జరిగింది. కన్యా Virgo in next one week you will get this solution అని రావడం అయితే జరిగిందండి. మీకు ఇంత పీరియడ్లో మీకు ఏదైనా తన నుంచి కాల్ ఆర్ మెసేజ్ ఏదో ఒక న్యూస్ అనేది తెలుస్తుంది. అలాగే తులా లిబ్రా వాళ్ళకి on date 5 15 or 24 of this or next month అని రావడం అయితే జరిగింది. వృశ్చిక రాశి వాళ్ళకి confusing work, depression in work, అంటే మీ వ్యక్తి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నాను, డిప్రెషన్లో ఉన్నానని చెప్తూ ఉన్నారండి. అలాగే ధనుసు రాశి వాళ్ళకి మీకు on date 1 5 10 19 28 of this or next month అని రావడం అయితే జరిగిందని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. అలాగే మకర రాశి వాళ్ళకి, క్యాప్రికన్ వాళ్ళకి on date 13 12 21 30 of this or next month అని రావడం అయితే జరిగింది. కుంభరాశి వాళ్ళకి, అక్వేరియస్ వాళ్ళకి మోర్ దాన్ వన్ మంత్ అని రావడం అయితే జరిగింది. అలాగే మీనరాశి స్పైసీస్ వాళ్ళకి ఇన్ 4 మంత్స్ పీరియడ్ అని రావడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీకు ఇవి 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజినేట్ కాని పాయింట్స్ను let go చేయండి. వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అనేది జరుగుతుంది. ప్లీజ్ do subscribe. ఛానల్ని లైక్ చేయడం, సపోర్ట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.